Hi friends, welcome back to our channel. ఈరోజు మన వీడియో ఏంటంటే పల్లెటూరి స్టైల్లో ఎగ్ టమాటా పులుసు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఫస్ట్ అయితే ఎవరైతే నా వీడియో చూస్తున్నారో వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. నేను చేసిన ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ లాగా వస్తుంది. ఒక బౌల్ తీసుకొని వాటర్ వేసుకొని ఎగ్స్ అన్ని వేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మనం ఎగ్స్ని ఉడకబెట్టుకోవాలండి. ఫిఫ్టీన్ మినిట్స్ కంటే తక్కువగా మనం ఉడకబెడితే లోపల ఎల్లో కలర్ అనేది సరిగా ఉడకక స్మెల్ వస్తుంది. సో మనం అది తిన్నా కూడా మన హెల్త్కి అంత మంచిది కాదు. కాబట్టి మనం కనీసం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కంటే ఎక్కువైనా పర్లేదు, కానీ తక్కువ అయితే అస్సలు ఉడకబెట్టకూడదు. ఎగ్స్ అనేది మంచిగా పర్ఫెక్ట్గా ఉడకడానికి మనం సాల్ట్ అయితే వేసుకోవాలి. అలా సాల్ట్ వేయడం వల్ల ఎగ్ అనేది పలిగిపోకుండా ఉడుకుతుందండి. సో మనం ఈజీగా పైన షెల్ అంటే ఎగ్ పైన ఉన్న పొట్టును మనం ఈజీగా తీయొచ్చు, చాలా నీట్గా వస్తుందండి. నేనైతే ఇక్కడ సిక్స్ ఎగ్స్ అయితే ఉడకబెట్టుకున్నాను. మీ ఇంట్లో మీ ఫ్యామిలీ మెంబర్స్ బట్టి మీరు ఎగ్స్ అనేది ఉడకబెట్టుకోండి. ఎగ్కి ఇలా మనం చాకుతోని చిన్నగా కట్ చేసినట్టు ఘాట్ల టైప్ అయితే పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల మనము పులుసు చేస్తాం కదండి, ఎగ్ పులుసు, సో ఆ పులుసు అనేది మంచిగా అబ్జర్వ్ చేసుకుంటుంది. మనం తినేటప్పుడు కూడా ఎగ్ అనేది చాలా టేస్టీగా వస్తుంది. ఒక ప్యాన్ తీసుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఇంతకుముందు మనం ఉడకబెట్టిన ఎగ్స్ ఉన్నాయి కదా, అవి అనేవి ఈ ఆయిల్లో ఒక టూ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం ఉప్పు ఇవన్నీ ఎగ్స్ పై వేసి ఒక టూ మినిట్స్ వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి ఈ ఆయిల్లో. ఇలా చేయడం వల్ల మనం చేసే కర్రీ అనేది చాలా టేస్టీగా వస్తుంది. ఎగ్స్ అనేవి మంచిగా ఫ్రై అయ్యాక మనం సపరేట్గా ఒక ప్లేట్లోకి ఎగ్స్ అన్నీ పక్కన పెట్టేసుకోవాలి. ఎగ్స్ అనేవి ఒక టూ మినిట్స్ వరకే ఫ్రై చేసుకోండి. టూ మినిట్స్ కంటే ఎక్కువగా ఫ్రై చేస్తే ఎగ్ అనేది చాలా గట్టిగా అయిపోతుంది. సో మనకు అంత మంచిగా అనిపించదు టేస్ట్ అనేది. కాబట్టి టూ మినిట్స్ వరకే ఫ్రై చేసుకోండి. ఇదే ప్యాన్లో ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక టేబుల్ స్పూన్ వరకు షాజీరా అయితే వేసుకోండి. షాజీరా ఎందుకు యూజ్ చేస్తున్నాను అంటే షాజీరా వేయడం వల్ల మనకు ఎగ్ అనేది కొంచెం స్మెల్ లాగా వస్తుంది. ఆ స్మెల్ ఆ స్మెల్ అనేది ఈ షాజీరా కంట్రోల్ చేస్తుంది రాకుండా. అందుకే నేను షాజీరా ఒక రెండు బగారా ఆకులు వేసుకున్నాను. తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. ఆనియన్స్ తొందరగా ఫ్రై అవ్వడానికి నేను కొంచెం సాల్ట్ని అయితే యూజ్ చేశాను, మీరు కూడా సాల్ట్ వేయండి. తర్వాత ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసి చక్కగా ఫ్రై చేసుకోండి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు. ఆనియన్స్ కొంచెం ఫ్రై అవుతున్న అనంగా నేను వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు మనం ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి.
ఆనియన్స్ మంచిగా ఫ్రై అయ్యాక నేను ఒక నాలుగు టమాటాలను చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకున్నాను. టమాటాలు త్వరగా ఉడకడానికి ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు అయితే సాల్ట్ వేసుకోండి. ఇలా సాల్ట్ వేయడం వల్ల టమాటా అనేది త్వరగా ఉడుకుతుంది. నేను ఇక్కడ నార్మల్గా మన మార్కెట్లో దొరికే టమాటా తీసుకున్నాను. సో నాకు ఉడకడానికి చాలా వరకు టైం పట్టింది. మీకు ఒకవేళ వీలుంటే కనుక మన టమాటాని యూజ్ చేయండి, మనకు టూ మినిట్స్లో అయితే ఉడుకుతుంది. ప్లేట్ పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా టమాటాలను ఉడకబెట్టండి. నాకు ఇక్కడ టమాటాలు సరిగా ఉడకలేవు, నేను అయితే కొంచెం స్పూన్తోని అలా స్మాష్ లాగా చేస్తున్నాను. మన టమాటా అయితే మనకు టూ మినిట్స్లోనైతే ఉడుకుతుంది, ఏమంత ప్రాబ్లం ఉండదు. నేను ఇక్కడ కొంచెం బయట దొరికే టమాటా తీసుకున్నా కాబట్టి ఉడకడానికి టైం పట్టింది. టమాటాలు ఉడికిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే one and half table spoon కారం అయితే వేసుకోండి. కారం ఎక్కువ తినేవాళ్ళు కారం ఎక్కువ వేసుకోండి, తక్కువ తినేవాళ్ళు తక్కువగా వేసుకోండి, అది మీ టేస్ట్ని బట్టి అయితే వేసుకోండి. టమాటా కూడా కొంచెం పులుపు ఎక్కువనే ఉంటుంది కాబట్టి మనకు చింతపండు మేము యూజ్ చేయమనుకునే వాళ్ళు ఈ స్టేజ్లోనే ఎగ్స్ అనేటివి వేసుకొని కుక్ చేసుకోవాలండి. నేను ఇక్కడైతే చింతపండు కూడా కొంచెం నానబెట్టుకున్నాను. ఆల్రెడీ టమాటాలు పులుపు ఉంటాయి కాబట్టి చింతపండు అనేది కొంచెమే నానబెట్టుకున్నాను. ఎందుకంటే టమాటా పులుపు చింతపండు పులుపు రెండు ఎక్కువైతే కూడా మనం కర్రీ తినలేము. సో అందుకనే నేను కొంచెమే చింతపండు నానబెట్టుకున్నాను. సో మీరు కూడా చూసి నానబెట్టుకోండి చింతపండు. పులుపుకు సంబంధించిన కర్రీ అనేది మనం ఎప్పుడైనా సరే ప్రిపేర్ చేసేటప్పుడు ఖచ్చితంగా కొంచెం కారం కొంచెం ఉప్పు అయితే ఎక్కువగానే వేసుకోవాలి. ఇలా వేయడం వల్ల కర్రీ అనేది కరెక్ట్గా ఉంటుందండి. కొంచెం కారం తక్కువైనా కొంచెం సాల్ట్ తక్కువైనా కూడా పులుపునెస్ అనేది చాలా ఎక్కువగా అనిపిస్తుంది. అందుకే అలా రాకుండా మనం ఉప్పు కారం అనేది కరెక్ట్గా వేసుకుంటే కర్రీ అనేది కరెక్ట్గా ఉంటుంది. చింతపండు పులుసు వేసిన తర్వాత నేను ఒక చిన్న గ్లాస్ వాటర్ కూడా వేసుకున్నాను. అలా వేసిన తర్వాత మనము ఫ్రై చేసుకున్న ఎగ్స్ అయితే ఇందులో వేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు మంచిగా కుక్ చేసుకోవాలి. ఇంకా మీకు నచ్చిన రెసిపీస్ ఏమైనా కావాలి అనుకుంటే నాకు కింద కామెంట్ సెక్షన్లోనైతే కామెంట్ చేయండి. మీకు నచ్చిన రెసిపీ నేను చేయడానికైతే ట్రై చేస్తాను. మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు అయితే కుక్ చేసుకోవాలి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనము వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే one tablespoon garam masala and half tablespoon వరకు అయితే జీలకర్ర పౌడర్ ఉంటుంది. నేనైతే అది యూజ్ చేశాను. అది వద్దు అనుకునే వాళ్ళైతే ఆచి చికెన్ మసాలా పౌడర్ అయితే ఉంటుంది, అది వేస్తే కూడా చాలా టేస్ట్ ఉంటుంది. సో అది మీరు యూజ్ చేసుకోవచ్చు. మనం ఇవన్నీ మసాలా వేసిన తర్వాత కర్రీ అనేది కొంచెం చిక్కగా అనిపిస్తుంది. మీకు చిక్కగా కావాలంటే చిక్కగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. మాకు మేము చిక్కగా తినలేము, కొంచెం పల్చగా ఉంటేనే తినగలుగుతాం అనేవాళ్ళు ముందుగానే స్టవ్ ఆఫ్ చేసుకోండి, అది మీ ఇష్టం. సో ఇక్కడ నేను నార్మల్ స్టేజ్లో ఉన్నప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకున్నాను.
ఇలా కొంచెం ఆయిల్ అనేది పైకి వచ్చిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేశాను. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కూడా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫైనల్గానైతే పల్లెటూరి స్టైల్లో ఎగ్ టమాటా పులుసు అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి టేస్ట్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వేడి వేడి అన్నంలోకి కర్రీ అయితే సూపర్గా ఉంటుంది. ఇక్కడ ఒక మీకు ఒక చిన్న చిట్కా చెప్తున్నానండి. నాకు తెలిసిన విషయం నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. సరే, మనం ఎప్పుడైనా సరే పులుపుకు సంబంధించిన ఏదైనా కర్రీస్ ప్రిపేర్ చేసినప్పుడు మనం వెంటనే వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలండి. కర్రీ అయిపోయిన వెంటనే అలానే ఉంచకూడదు. అలా ఉంచడం వల్ల మనం చేసిన ప్యాన్ ఉంటుంది కదా, ప్యాన్ అయినా సరే ఇంకా అల్యూమినియం పాత్రలు అవన్నీ త్వరగా పాడైపోతాయి పులుపునెస్కి. అలానే ఉంచడం వల్ల ఆ పులుపు అనేది త్వరగా పాడైపోతుంది. అందుకే మనము కర్రీ చేసిన వెంటనే కర్రీని వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఫైనల్గా కొత్తిమీరతో ఇలా గార్నిష్ చేసుకుంటే చూడడానికి కలర్ఫుల్గా ఉంటుంది, తినడానికి సూపర్ టేస్టీగా ఉంటుంది. లాస్ట్ వరకు నా వీడియోను చూసినందుకు చాలా thank you. మళ్ళీ మంచి వీడియోతో నెక్స్ట్ మనం కలుద్దాం. Bye bye.